ఇప్పుడు విశాఖలో భూముల వ్యవహారము చుట్టూ వెలుగుకు వస్తున్న పేర్లు, పాత సంబంధాలు, రాజకీయ మెలకువలు అన్నీ కలిసిపోయి అసలు కథ ఏంటనేది తేల్చాలని ప్రజలు కోరుతున్నారు. kesineni nani లాగిన తీగ మాత్రం చిన్నదే కాదు అని ఒక్కో దశలో తెలుస్తుంది. ప్రభుత్వ భూములపై ఇలా అనుభవం లేని ప్రైవేట్ సంస్థలకు పెద్ద ఎత్తున కేటాయింపులు జరగడంపై సందేహాలు తీవ్రమవుతున్నాయి. నాని ఆరోపణలతో ఒకరిని దాచేందుకు ఇంకొకరిని ముందుకు నెట్టాలనే స్కెచ్ ఉన్నట్టు పరోక్షంగా సంకేతాలు వస్తున్నాయి. ముఖ్యంగా kesineni chinni, అబ్బూరి సతీష్ మధ్య ఉన్న అనుబంధం, గత బిజినెస్ డీల్స్, ఇప్పుడు జరిగిందని నాని చెబుతున్న ల్యాండ్ డీల్, ఇవన్నీ కలిపి చూస్తే ఈ వ్యవహారం వైపు తిరగాల్సిన అవసరము ఉన్నదన్న భావన చుట్టూ విస్తరిస్తుంది. చివరగా ఇది ప్రజల భూముల సంగతి, రాజకీయ విమర్శల కన్నా లోతుగా చూసి స్పందించవలసిన సమయం ఇది అనే మెసేజ్తో నాని మాటలు ప్రజల్లో కలకలం రేపుతున్నాయి. నిజంగానే ఈ భూమి వ్యవహారం ఉర్సా పేరుతో నడుస్తున్న అసలు డ్రైవర్ ఎవరు, స్టీరింగ్ ఎవరి చేతిలో ఉంది అన్నదే ఇప్పుడు హాట్ టాపిక్.